నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారు నాగవంశీ గారికి భరోసా ఇచ్చారంట. ఏంటా భరోసా? ఏ సినిమాకి సంబంధించి ఆ భరోసా? ఇవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ ఎన్టీఆర్ గారిది వార్ టూ సినిమా రిలీజ్గా వస్తుంది ఆగస్టు ఫోర్టీన్త్. దీనికి అపోనెంట్గా రజనీకాంత్ గారి కూలీ సినిమా వస్తుంది. దాంట్లో సూపర్ స్టార్లు ఉన్నారు, దీనిలో సూపర్ స్టార్లు ఉన్నారు. ముందు కూలీ గురించి చెప్దాం. అందులో రజనీకాంత్ గారు, అమీర్ ఖాన్ గారు, ఉపేంద్ర గారు, నాగార్జున గారు, ఇలా నలుగురు సూపర్ స్టార్లు ఉన్నారు. ఇందులో ఇద్దరే ఇద్దరు సూపర్ స్టార్లు, హృతిక్ రోషన్, ఎన్టీఆర్ గారు. అయితే ఇది తెలుగు రైట్స్ ఫస్ట్లో వంద కోట్లకు మాట్లాడుకున్నారంట. కొంచెం టేజర్ తర్వాత నాగవంశీ గారు కొంచెం బ్యాక్ స్టెప్ వేశారంట. కానీ ఎన్టీఆర్ గారు పిలిచి చెప్పారు, నీకేం పర్వాలేదు, సినిమా అద్దరిపోయిద్ది, నా మాట విను, సినిమాని తీసుకో, నీకు వంద కోట్లు కాకపోతే ఎనభై కోట్లు ఇప్పిస్తా, ఏదేమైనా నేనున్నాను, సినిమా కొనని చెప్పారంట. ఇంకే నాగవంశీ గారు అన్న మాటిచ్చాడు కదా, నాకు తిరుగులేదు అనుకొని ఎనభై కోట్ల రూపాయలు కొనేశారు దీన్ని. ఇది మన ఎన్టీఆర్ వార్ టూ. తర్వాత కూలీ సినిమా ఉంది, అది యాభై కోట్లకి దిల్ రాజు గారు, మైత్రి మూవీస్ వాళ్ళు ఎవరో కలిపి, సారీ దిల్ రాజు గారు, సురేష్ గారు, వీళ్ళిద్దరు కలిపి యాభై కోట్లు తీసుకున్నారంట. ఇది ప్రస్తుతానికి దీనికి సంబంధించిన బిజినెస్. ఇంకా ఇంకొక న్యూస్ ఉంది. అయితే ఈ కూలీకి సంబంధించి రజనీకాంత్ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ కలిసి మన సౌత్ ఇండియా, ఇండియా మొత్తం కలిసి ప్రమోషన్ చేస్తారు. Okay, super. మరి ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారు కూడా కలిసి వీళ్ళిద్దరూ ఒకేసారి ప్రమోషన్ చేస్తారా? అయితే ఆ ప్రొడ్యూసర్ చోప్రా గారు చేయరు అని చెబుతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు కాంబినేషన్ని, వాళ్ళిద్దరిని మీరు ఒకేసారి స్క్రీన్ మీద చూడండి, బొమ్మ అదిరిపోయిద్ది. ఎందుకంటే ఆ కాంబినేషన్కి థియేటర్లో కూర్చున్న వాళ్ళకి చుక్కలాగా పడతాయి. అందుకే నేను వాళ్ళిద్దరు కాంబినేషన్ని మీకు స్టేజీ మీద చూపించదలుచుకోలేదు. వెండి తెర మీద చూడండి, అద్భుతంగా ఉండిద్ది. ఎవరికి వాళ్ళు విడివిడిగా చేసుకుంటారు. ఎన్టీఆర్ గారు కూడా నార్త్ ఇండియా వస్తారు, ఆయన చేస్తారు. అసలు హృతిక్ రోషన్ గారు కూడా సౌత్ ఇండియా వస్తారు. ఇలా ఎవరికి వారు ప్రమోషన్ చేస్తారు, కానీ ఇద్దరు కలిసి చేయరు. ఆ గోల్డెన్ కాంబినేషన్ని తెర మీద చూడండి అని చోప్రా గారు చెప్పారు. ఓకే, ఇది కూడా వర్కౌట్ అయిద్దేమో మరి చూడాలి. ఇంకో మ్యాటర్ ఆయన ఏం చెప్పారంటే, ఈ సినిమాకి సంబంధించి సాంగ్ని ఎస్టర్డే షూట్ చేశాం, ఎస్టర్డే స్టార్ట్ చేశాం, ఇంకా మహా అయితే ఒక వారం రోజుల్లో అయిపోద్ది షూటింగ్, మోత మోగిపోయిద్ది. ఎవరు అసలుకి మీరు ఊహించిన రీతిలో ఇద్దరు డ్యాన్స్ చేశారు, మీరు కళ్ళు బయర్లు గుమ్ముతి నాటు నాటు రేంజ్లో తీయాలనుకుంటున్నాం అని చోప్రా గారు, ముఖర్జీ గారు, తర్వాత ఆయన ముఖర్జీ గారు వీళ్ళందరూ చెప్పారు. ఏమైనప్పటికీ ఎన్టీఆర్ గారు మన నాగవంశీ గారికి భరోసా ఇవ్వటం మాత్రం మనకి ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు భరోసా ఇచ్చారంటే సినిమా మాత్రం సూపర్ లెక్క ఉండి ఉండిద్ది, లేదా ఇంకా ఇంకా ఎటుగా వాళ్ళ మధ్య ఉంటాయి, ఆయన్ని తర్వాత చూద్దామండి. కానీ భరోసా మాత్రం కేక. నమస్తే, జై సౌత్ ఇండియన్ సినిమా, జై తెలుగు.